ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పై ఏపీ ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకురానుంది. గత ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కు నేటితో కాలపరిమితి ముగియనుంది. దీంతో మరో నాలుగు నెలలు పొడిగిస్తూ ఆర్డినెన్స్ తీసుకురానుంది. ఆర్డినెన్స్ ను ఏపీ ప్రభుత్వం గవర్నర్ కు పంపనుంది. ఒకటి పాయింట్ మూడు సున్నా లక్షల కోట్లతో ఓటాన్ అకౌంట్ ఆర్డినెన్స్ ప్రభుత్వం తీసుకొస్తోంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతిని అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. కాంతి.
శ్వేత, ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక పరిస్థితి ప్రస్తుతం ఏదైతే రాష్ట్ర పరిస్థితి అర్థం కాని పరిస్థితుల్లో ఉన్న నేపథ్యంలో ఓటాన్ అకౌంట్ ఆర్డినెన్స్ తీసుకొచ్చేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు నిన్న ఆన్లైన్లో మంత్రులందరి నుంచి కూడా తీసుకు నిర్ణయం తీసుకున్న తర్వాత ఓటాన్ అకౌంట్ ఆర్డినెన్స్ పొడిగింపుకు సంబంధించి మరొక నాలుగు నెలలు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని పొడిగిస్తూ ఆర్డినెన్స్ తీసుకో తీసుకొచ్చింది ప్రభుత్వం. దీనికి సంబంధించి ఈ రోజు ఏదైతే ఓటాన్ అకౌంట్ బడ్జెట్కి సంబంధించి ఈ రోజుతోటి గడువు ముగినుంది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి ఆర్డినెన్స్ ని తీసుకువచ్చి ఒకటి పాయింట్ మూడు ముప్పై లక్షల కోట్లకు సంబంధించినటువంటి ఆర్డినెన్స్ ను బడ్జెట్ కి సంబంధించి ఈ రోజు గవర్నర్ కు ఆమోదం కోసం పంపిస్తోంది. అయితే గవర్నర్ ఆమోదం తర్వాత ఈ ఆర్డినెన్స్ అమలులోకి వస్తోంది. అయితే ఆర్థిక శాఖకు సంబంధించినటువంటి కొంత ఇంకా కూడా అవకతవకలు ఏవైతే గత ప్రభుత్వంలో జరిగిన నేపథ్యంలో రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి ఆ విచ్ఛిన్నమై ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినట్లుగా తెలుస్తా ఉంది. అయితే దీనికి సంబంధించినంత వరకు కూడా సెప్టెంబర్ లేదా అక్టోబర్ నెలలలో పూర్తి స్థాయి బడ్జెట్ అసెంబ్లీ సమావేశాలు పెట్టి దానికి దాంట్లో ఆ రాష్ట్ర పూర్తి స్థాయి బడ్జెట్ ను తీసుకొచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇక ఈ ఏదైతే ఓటాన్ అకౌంట్ ఆర్డినెన్స్ లో భాగంగా కొన్ని ఏదైతే కేంద్రం నుంచి వచ్చినటువంటి నిధుల మంజూరు కోసం మ్యాచింగ్ గ్రాంట్లను కూడా కొంతమేర నిధులు విడజ విడుదల చేయబోతోంది. దీంతో పాటుగా ఏవైతే రాష్ట్రానికి సంబంధించి కీలక అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నిటికీ కూడా ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కి సంబంధించినటువంటి దాంట్లో ప్రతిపాదనలు ఏవైతే ఉన్నాయో వాటికి బడ్జెట్ కేటాయించనున్నట్లుగా తెలుస్తా ఉంది. ఇక రాష్ట్ర చరిత్రలోనే ఇది మొదటిసారి ఓటాన్ అకౌంట్ మీద రాష్ట్ర ఇది నడవడం అనేది మొదటిసారిగా తెలుస్తా ఉంది. అయితే రాష్ట్రానికి సంబంధించినంత వరకు కూడా ఆర్థిక స్థితిగతులు అంతగా బాగోలేవు. పూర్తిగా ఏదైతే స్టడీ చేసిన తర్వాత అలాగే నిధులకి సంబంధించినటువంటి కొంత నిధులు కూడా సేకరించాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంటుంది అనే వార్తలు మొదటి నుంచి వస్తున్నప్పటికీ కూడా ఈ రోజుతోటి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కి సంబంధించినటువంటి గడువు ముగియటంతో ఈ మరొక నాలుగు నెలలు పొడిగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ రోజు ఆమోదం కోసం గవర్నర్ కు పంపింది.
Right right Kanthi, thank you.
Shweta.